అమర్ మనుతో ఆరు ప్రేమ గూర్చి వివరిస్తూ, ఆరు ప్రేమ సముద్రం, తనే ఒక ప్రపంచం, తనతో ఉంటే టైం తెలీదు, తను నాకు జ్ఞాపకం కాదు, తనని ఎప్పుడూ నేను బంధించలేదు. నువ్వన్నావు కదా తన గుర్తులన్నీ ఈ రూమ్లో బంధించానని, కాదు అసలు మర్చిపోతే కదా బంధించడానికి. నేను జీవితాంతం బ్రతికున్నంత వరకు ఈ రూమ్ ఇలాగే ఉండిపోతుంది. పూలు వాడవు, దీపం ఆరదు. నేను ప్రాణం కన్నా ఎక్కువగా ఈ గదిని చూసుకుంటాను. నువ్వు అడిగినప్పుడు నేను నీ ఫోన్లో ఉన్న ఫొటోస్ చూసుకోమని చెప్పొచ్చు, కానీ నేను ఆరు విషయంలో ఎంత శ్రద్ధ వహిస్తానో నీకు తెలియడానికే ఇక్కడికి తీసుకొచ్చాను అని మనుకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు అమర్. మను మనసులో నువ్వు ఆరుతో గడిపిన లైఫ్ గురించి చెప్తుంటే దానిపైన నాకు ఇంకా కోపం పెరిగిపోతుంది. అది చచ్చి బ్రతికిపోయింది, కానీ అది బ్రతుకుంటే ఇంకా మళ్ళీ మళ్ళీ చంపేదాన్ని అని మను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న బాగి రాథోడ్తో ఆయన అక్క మీద ప్రేమ గుచ్చి మనుకి ఇంత వివరించాక కూడా తను మారకపోతే తను అసలు మనిషి కాదు అని అంటూ ఉంటుంది బాగి. అవును, మనోహరిగా గూర్చి మనకు తెలుసు కాబట్టి మనమేం చేయలేం అంటాడు రాథోడ్. ఇంతలో అక్క ఫోటో, అక్క ఫోటో చూడాలి అని అనుకుంటూ అక్క ఫోటో, అక్క ఫోటో చూడాలి అని అనుకుంటూ రూమ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుండగా అప్పటిదాకా అమర్ మనోహరి మాటలన్నీ విండో దగ్గర నిలబడి వింటున్న ఆరు ఫేస్లోని ఎక్స్ప్రెషన్స్ మారిపోవడం గమనించిన చిత్రగుప్త, ఏమైంది బాలిక, నీ పతిదేవుడు నీ గురించి అంత ప్రేమగా మాట్లాడుతూ ఉండగా ఎందుకలా బాధపడుతున్నావు అంటూ ఉండగా, కాదు కాదు, నా చెల్లి నా ఫోటో చూడ్డానికి వస్తుంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది ఆరు. అప్పుడు మనోహరి అమర్తో సారీ అమర్, ఇంకొకసారి ఇలా చేయను అని అంటూ బయటికి నడవడంతో అమర్ కూడా బయటికి వచ్చి బాకీ వచ్చేలోపే రూమ్కి లాక్ వేసేస్తాడు. లాక్ వేస్తూ మనోహరితో, ఈ రూమ్ బాధ్యత నాది, ఇంకెవరు ఈ రూమ్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మనోహరి కూడా వెళ్ళిపోతుంది. విండో దగ్గరున్న చిత్రగుప్తుల వారు అదే రూమ్లో ఉన్న మహాకాల సర్పాన్ని చూసి కాస్త కంగారు పడతారు. గార్డెన్లోకి రాగానే అమ్మయ్య గండం తీరిపోయింది అంటూ ఉన్న ఆరు మాటలకి లేదు ఇంకా తీరలేదు అంటాడు గుప్తా. ఏమైంది అంటూ ఉండగా, నీ గదిలో మహాకాల సర్పం ఉంది, ఆ ముందున్న పూలని నాశనం చేయాలని చూస్తుంది అని అనగానే ఎలాగైనా కాపాడండి అని అంటూ ఉంటుంది ఆరు. నేను అడ్డుకోలేను, దైవానికి నేను ఎదురు వెళ్ళలేను అని అంటూ ఉండగా గంభీరంగా ఆరు మారిపోయి నేను ఎదురు తిరుగుతాను, మీరు నాకు ఇచ్చిన శక్తులని నేను ఉపయోగించుకుంటాను. అది పామైతే నేను ముంగీసనవుతా, అది కాల అయితే నేను కాలినవుతా, దాన్ని తరిమి కొడతా అని అంటూ ఆరు అక్కడ మాయమైపోయి రూమ్లో ప్రత్యక్షమవుతుంది. అప్పటికే కాల ఫోటో దగ్గరికి వచ్చి పూలపైన విషం చిమ్మబోతూ ఉండగా ఆరు ముంగిసలా మారి పైకెక్కి పామును కింద తోసేస్తుంది. ముంగిస పాము భీకర యుద్ధం తర్వాత పాము కాల పారిపోతుంది. దివ్య దృష్టితో ఇదంతా చూస్తున్న చెంబ కాలా అని గట్టిగా అరుస్తుంది. ఏమైంది అని రణ్వీర్ అడుగుతుండగా కాలా కాల నా కాల ఓడిపోయింది. ఇది నీ ఓటమి కాదు, నా ఓటమి. ఆత్మ ఎంత పని చేశావు, రెండుసార్లు నా అహం మీద దెబ్బ కొట్టావు, నీ నాశనానికి నువ్వే నాంది వేసుకున్నావు, నిన్ను నాశనం చేయకుండా వదలను అని కాల గట్టి గట్టిగా అరుస్తూ ఉండగా రణ్వీర్ అప్సెట్ అవుతాడు. మరోవైపు చిత్ర షాపింగ్ మాల్ని కొనడానికి అంతా తిరిగి చూస్తూ ఉండగా అక్కడున్న మేనేజర్ అంతా వివరించి చెప్తూ ఉంటారు. ఇక క్యాష్ తీసుకొచ్చారా, సైన్ పెడతారా అని అడుగుతుండగా మా అన్నయ్య వస్తున్నారు అంటాడు వినోద్. ఆయన నేను పిలవలేదు అని చిత్ర అంటుండగా నేను పిలిచాను అంటాడు వినోద్. ఎందుకు పిలిచావు అని చిత్ర అంటుండగా బిజినెస్కి డబ్బులు ఇచ్చారు, మంచి చెడ్డ చెప్పడానికి పెద్దవాళ్ళు ఉండాలి, పిలవాలి అని వినోద్ అనేలోపే అమర్ బాగి అక్కడికి వస్తారు. ఇక రానయ్య అని వినోద్ పిలుస్తూ ఉండగా అమర్ వచ్చి అక్కడున్న మేనేజర్ని చూస్తూ ఉంటాడు. చిత్ర ఆ మేనేజర్ని పరిచయం చేయగా ఎందుకు అమ్ముతున్నారు షాపింగ్ మాల్ అని అడుగుతూ ఉంటాడు అమర్. దాంతో వేరే అవసరం పడింది, అప్పుంది అని అంటూ ఉండగా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు కదా అని అమర్ అంటూ ఉంటాడు. లేదు, అయినా ఇవన్నీ అందరికీ వివరించడానికా మేడం, ఏంటి కాగితాలు కరెక్ట్గా ఉన్నాయని చెప్పాను కదా, నేను కాగితాలు తీసుకొస్తాను, మీరు సైన్ పెట్టండి అని అంటూ మేనేజర్ వెళ్ళిపోతాడు. ఇక రా వినోద్ అంటూ చిత్ర వినోద్ని పక్కకి లాక్కెళ్తుంది. బాగి అమర్తో లేదండి, ఇక్కడో ఏదో తేడా కొడుతుంది, మీరు ఈ ప్రాపర్టీని కొనొద్దని చెప్పండి అని అంటూ ఉండగా అమర్ సైలెంట్ అయిపోతాడు. ఇక డాక్యుమెంట్స్ని తీసుకొస్తాడు మేనేజర్. సైన్ పెట్టండి అని అంటుండగా చిత్ర సంతోషంగా వినోద్తో సైన్ పెట్టు అని అంటుండగా సైన్ పెట్టడానికి తటపటాయిస్తూ ఉంటాడు వినోద్. పెట్టు పెట్టు అని చిత్ర తొందర పెడుతూ ఉంటుంది. మీరైనా చెప్పండి కొనొద్దని అని బాగి అమర్ని తొందర పెడుతూ ఉండగా చేతితోనే వద్దు అన్నట్టు సైగ చేస్తూ ఉంటాడు అమర్. బాగి సైలెంట్ అయిపోగా వినోద్ చిత్రాలు సైన్ పెట్టి డబ్బులు ఇచ్చి డాక్యుమెంట్స్ని గట్టిగా పట్టుకొని సంతోషపడుతూ ఉంటారు. ఈ షాపింగ్ మాల్ని మళ్ళీ రీఓపెన్ చేద్దాం అని అనుకుంటూ ఉంటారు చిత్ర వినోద్లు ఇద్దరు. ఇక స్కూల్ క్లోజింగ్ టైం కాగానే అంజు వస్తూ ఉండగా బంటి అక్కడికి వెళ్ళి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఈసారి యునానిమస్గా నేనే గెలుస్తాను, మీ అక్క పోటీ చేయట్లేదు, మీ అక్క నా మీద ఓడిపోతుందని భయపడుతుంది అని ప్రగల్భాలు పలుకుతూ ఉండగా లేదు, మా అక్క చదవాలి అనుకుంటుంది, నాకు ఛాన్స్ ఉంటే నేనే పోటీ చేసేదాన్ని అంటుండగా ఎవరు పోటీ చేసినా నేనే గెలుస్తా అని బంటి ప్రౌడ్గా అంటూ అంజలిని రెచ్చగొట్టి వెళ్ళిపోతాడు. ప్రిన్సిపల్ బంటికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ నలుగురిలో ఎవరిని రెచ్చగొట్టినా పర్లేదు కానీ అంజలి జోలికి వెళ్ళొద్దని నీకు చెప్పాను, అయినా నువ్వు వినలేదు అని తిడుతూ ఉండగా లేదు మేడం నేనే యునానిమస్గా గెలుస్తాను అంటూ వెళ్ళిపోతాడు బంటి. ఆలోచిస్తూ అక్కడున్న గోడకి గుద్దుతూ ఉంటుంది అంజలి. అమ్మో ఇది ఇంతలా ఆలోచిస్తుందంటే ఏం చేస్తుందో అని అనుకుంటూ ఉంటుంది ప్రిన్సిపల్. ఇక అంజలి ఎలక్షన్స్లో పోటీ చేస్తుందా, బంటిని ఓడిస్తుందా, షాపింగ్ మాల్ వెనకాలన్న కిర్కిరేంటి, అమర్ వినోద్ని ఎలా కాపాడతాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.